Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. రాత్రిపూట మా బావగారి గది నుండి అరుపులు వినిపించేవి. నా తోడికోడలు చాలా రోజుల క్రితమే చనిపోయింది. మా బావ యొక్క రహస్యం తెలుసుకోవటానికి నేను ఒకరోజు రాత్రి అతని గదిలోకి వెళ్ళి దాక్కున్నాను. అప్పుడు మా బావ ఏం చేశాడంటే, దేవుడా, ఆ హృదయ విదారకమైన అరుపులను నేను మొదటిసారిగా విన్నప్పుడు చాలా బాధపడ్డాను. నేను గాఢ నిద్రలో నుండి ఉలిక్కిపడి నిద్రలేచాను. అరుపులు కేకలు ఆ భవనమంతటా ప్రతిధ్వనించాయి. ఆ సమయంలో చుట్టూ నిశ్శబ్దం ఆవరించి ఉంది. నా గదిలో చాలా చీకటిగా ఉంది. నేను నా చేతితో తడుముతూ పక్కన టేబుల్ మీద ఉన్న కొవ్వొత్తిని వెలిగించి నేను గడియారం వైపు చూశాను. సమయం అర్ధరాత్రి 1 గంట అయ్యింది. ఆ సమయంలో నాకు అరుపులు కేకలు వినిపిస్తున్నాయి. నా పక్కనే పడుకున్న నా భర్త పంకజ్ ఇంకా గాఢ నిద్రలో ఉండటం చూసి నేను ఆశ్చర్యపోయాను. అంత శబ్దం వస్తుంటే అతనికి నిద్ర ఎలా పడుతుంది? నిన్ననే నేను పంకజ్ భార్యగా ఈ ఇంట్లో అడుగుపెట్టాను. పంకజ్తో నా వివాహం చాలా వైభవంగా జరిగింది. నేను చాలా ధనిక కుటుంబానికి కోడల్నయ్యాను. నేను కూడా చాలా ధనిక కుటుంబానికి చెందినదాన్ని. మా మామయ్య మరియు అత్తయ్య గారు చాలా కాలం క్రితమే చనిపోయారు. మా బావగారు చాలా తెలివైన వ్యక్తి. అతని ప్రవర్తన నాకు బాగా తెలుసు. నేను పంకజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. మా ఇద్దరి మనసులు కలవటంతో పెద్దల్ని ఒప్పించి పెళ్లికి సిద్ధమయ్యాము. అక్కడి నుంచి మేము ఫోన్లో మాట్లాడుకోవటం మొదలుపెట్టాము. మేమిద్దరం ధనిక కుటుంబాలకు చెందిన వాళ్ళం కాబట్టి ఈ సంబంధానికి ఎవ్వరూ మాకు అభ్యంతరం చెప్పలేదు. ఈరోజు నా పెళ్లి మొదటి రాత్రి. ఆ రాత్రి నాకు అరుపులు వినిపించాయి. ఒక అమ్మాయి సహాయం కోసం ఎవరినో పిలుస్తున్నట్టుగా అరుస్తున్న శబ్దం వినిపిస్తుంది. మొదట నేను గది నుండి బయటికి వెళ్ళి, ఇది ఎవరి గొంతు, ఈ సమయంలో ఇంత గట్టిగా అరుస్తున్నది ఎవరు అని చూడాలి అనుకున్నాను. కానీ నాకు పెళ్ళై కేవలం ఒక్కరోజే అయ్యింది. అందులో మా మొదటి రాత్రి. నేను ఇలా గదిలో నుండి ఎలా బయటికి వెళ్ళగలను? ఈ శబ్దం అరగంట పాటు ప్రతిధ్వనిస్తూనే ఉంది. ఆ తర్వాత నిశ్శబ్దం అలుముకుంది. పంకజ్ నిద్రపోతున్న తీరు చూసి నేను ఆశ్చర్యపోయాను. అసలు తను మనిషేనా? ఇంత శబ్దంలో కూడా ఎలా నిద్రపోగలుగుతున్నాడు? కానీ కొంత సమయం తర్వాత హఠాత్తుగా అసలు ఎటువంటి శబ్దాలు అవ్వనట్టుగా శబ్దం రావటం ఆగిపోయింది. నేను మళ్ళీ పడుకున్నాను. కానీ అప్పటికే నిద్ర నా కళ్ళలో నుండి చాలా దూరం వెళ్ళిపోయింది. నా మనసు మళ్ళీ మళ్ళీ ఆ అరుస్తున్న అమ్మాయి వైపే వెళ్తుంది. ఆమె ఎవరు? ఆమె ఎందుకు అలా అరుస్తుంది? ఆమె గొంతు విని కూడా అందరూ అలా మౌనంగా ఎందుకు ఉన్నారు? లేకపోతే గొడవలు ఎందుకు అని ఊరుకున్నారా?
అప్పుడు నాకు కొంచెం భయం మొదలయ్యింది. ఎందుకంటే ఈ బిల్డింగ్ కట్టిన చోటు చుట్టూ అడవి మాత్రమే ఉంది. ఇది గ్రామం నుండి 3 లేదా 4 మైళ్ళ దూరంలో ఉంది. నేను కొన్ని రోజుల కోసమని ఈ ఊరికి వచ్చాను. నిజానికి నేను సిటీలో ఉంటాను. ఈ విషయం నా పెళ్లికి ముందే నిర్ణయించబడింది. నా భర్తకు నగరంలో కూడా పెద్ద బంగ్లా ఉంది. అది చాలా పెద్దగా మరియు అందంగా నిర్మించబడింది. ఈ భవనం ఎంత పెద్దది అంటే ఇక్కడ ఎన్ని గదులు నిర్మించబడ్డాయో ఆ దేవుడికే తెలుసు. భవనం చుట్టూరా పెద్ద అడవి ఉంది. నేను ఈ భవనంలోకి ప్రవేశించిన వెంటనే అది ఒక రాజభవనంలా కనిపించటం మొదలయ్యింది. కానీ ఇక్కడి సంపద చూసి నా కళ్ళు మిరుమిట్లు కొలిపేవి. నా గదిని వివిధ రకాలైన సువాసనలు వెదజల్లే పువ్వులతో మరియు కొవ్వొత్తులతో అలంకరించబడింది. నేను నా గురించి ఎంత గర్వపడినా అది తక్కువే అనిపించింది. అందరూ మమ్మల్ని చూసి చూడచక్కని జంట, అందంగా ఉన్నారు అని అనేవారు. కానీ ఈ రోజు రాత్రి నేను ఏదైతే విన్నానో అది నా మనసు పనిచేయటం ఆగిపోయేలా చేసింది. ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నేను మళ్ళీ నిద్రలోకి ఎలా జారిపోయానో నాకు తెలియదు. ఉదయం పంకజ్ ఒక అందమైన చిరునవ్వుతో నన్ను నిద్రలేపుతూ, లేవండి మేడం, మీరు మీ మీద దుప్పటి కప్పుకొని హాయిగా నిద్రపోవటానికి ఇది ఢిల్లీ కాదు. నేను నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి అతను అప్పటికే లేచాడు. పంకజ్ మంచం మీద నుండి లేచి అతని బట్టలను సర్దుకుంటూ, నీ సామాన్లన్నీ డ్రెస్సింగ్ రూమ్లో ఉన్నాయి, నువ్వు వాటిని వేసుకో అని అతను నాకు చెప్పి వాష్రూమ్కి వెళ్ళాడు. నేను మంచం మీద నుండి లేచి కూర్చున్నాను. మొదట నిన్న రాత్రి జరిగింది బహుశా నా ఊహ అని నాకు అనిపించింది. అదే విషయం గురించి ఆలోచిస్తూ నా గదిలో ఉన్న డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాను. అక్కడ అంత ఖరీదైన డ్రెస్సు ఉండటం చూసి నా కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఫ్రెష్ అయిన తర్వాత నేను అతి కష్టం మీద ఆ బట్టలను వేసుకున్నాను. అప్పటికే పంకజ్ గది నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంతమంది అమ్మాయిలు లోపలికి రావచ్చా అని నన్ను పర్మిషన్ అడిగి తర్వాతే నా గదికి వచ్చి వాళ్ళు నాకు నగలను అలంకరించి మరియు నన్ను రెడీ చేయటం ప్రారంభించారు. నేను బాగా అందంగా రెడీ అయి బయటికి వచ్చినప్పుడు మా బావగారు ముందు ఉన్న కుర్చీలో కూర్చొని ఉన్నారు. అతను నన్ను చూసి నవ్వటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత అతడు నా దగ్గరికి వచ్చి వేల రూపాయల నోట్లను నాపై కురిపిస్తూ స్వాగతించాడు. ఆ తర్వాత నన్ను బయటకు తీసుకెళ్లారు. అక్కడ ఊరిలోని మహిళలు నన్ను చూడటానికి వెయిట్ చేస్తూ నిలబడి ఉన్నారు. ఆ ఎండలో, ఆ వేడిలో వాళ్ళు నన్ను చూడటానికి ఎప్పటినుంచి ఎదురు చూస్తున్నారో నాకు తెలియదు. మా బావగారు ఇలా చెప్పటం మొదలుపెట్టారు. మా ఇంటికి కొత్త యజమానురాలు వచ్చింది, ఈమె పంకజ్ భార్య అనటంతో అందరూ ఆడవాళ్ళు నాకు నమస్కారాలు పెట్టడం మొదలుపెట్టారు. కొంత సమయం కంటే ఎక్కువ సమయం ఉండలేకపోయాను.
మండుతున్న ఎండ నా పరిస్థితిని మరింత దిగజార్చింది. నేను తొందరగా లోపలికి వెళ్ళి ఏసీ ఆన్ చేసి నా గదిలో కూర్చున్నాను. ఆ రోజంతా జనాలందరూ వచ్చి నన్ను కలిసి వెళ్తున్నారు. పంకజ్ని నేను రాత్రిపూట మాత్రమే కలిశాను. ఎందుకంటే అతను ఈ రోజంతా ఇంటికి వచ్చిన వ్యక్తులతో మరియు స్నేహితులతో బిజీగా ఉన్నాడు. ఆ గ్రామంలో కొన్ని భిన్నమైన ఆచార వ్యవహారాలు ఉన్నాయి. భార్యాభర్తలు ఒకరితో ఒకరు తక్కువ సమయం గడుపుతారు, ఇతరులతో ఎక్కువ సమయం గడుపుతారు. నా విషయంలో కూడా అదే జరిగింది. రాత్రి అయ్యేసరికి నేను అలసిపోయాను కాబట్టి నేను పడుకున్న వెంటనే నిద్రపోయాను. లోపలికి వచ్చిన పంకజ్ నాతో, నువ్వు గ్రామ వాతావరణం చూసి కంగారు పడిపోయినట్టున్నావని చెబుతూ అతను నన్ను ప్రేమగా చూడటం మొదలుపెట్టాడు. అప్పుడు నేను కళ్ళు తెరిచి చిన్నగా నవ్వి, నేను పంకజ్తో, త్వరలో మనము ఢిల్లీకి తిరిగి ఎలా వెళ్ళాలి అని ఆలోచించు, నాకు ఇలాంటి వాతావరణం అలవాటు లేదు అని అన్నాను. నేను ఇలా చెప్పగానే పంకజ్ చిరునవ్వు ఎందుకు మాయమయ్యిందో నాకు తెలియదు. తర్వాత అతను మంచం మీద వీపు ఆనించి కూర్చొని, ఇప్పుడు ఇది సాధ్యం కాదు, కానీ నేను ప్రయత్నిస్తాను అన్నాడు. నేను నిద్రపోతున్నప్పటికీ నా కళ్ళను పెద్దగా తెరిచి అతని వైపు చూడటం ప్రారంభించి, పంకజ్, నేను గ్రామంలో 2 రోజుల కంటే ఎక్కువ ఉండలేనని మీకు ఇది బాగా తెలుసు. ఇక్కడి బట్టలు మరియు జీవన శైలితో నేను ఉక్కిరిబిక్కిరి అవుతున్నాను. ఇక్కడి వింతైన వాతావరణం నన్ను ఊపిరి పీల్చుకొనివ్వటం లేదు. నేను ఇక్కడ ఉండలేను అన్న నా మాట విన్న తర్వాత అతను ఆలోచనలలో పడ్డాడు. సిగరెట్ తీసి లైటర్తో వెలిగించి సిగరెట్ తాగటం మొదలుపెట్టాడు. నాకు బాగా నిద్ర వస్తుంది కాబట్టి నేను మళ్ళీ నిద్రపోయాను. రాత్రి మళ్ళీ అదే శబ్దాల కారణంగా నా కళ్ళు తెరుచుకున్నాయి. తనను తాను రక్షించుకోవటానికి సహాయం కోరుతూ ఒక అమ్మాయి అరిచే అదే అరుపు. నేను వెంటనే లేచి కూర్చొని పంకజ్ను కూడా లేపాను. అతను నిద్రమత్తులోనే నన్ను చూడటం మొదలుపెట్టాడు. పంకజ్, ఎవరో అరుస్తున్నట్టు నాకు వినిపిస్తుంది అని చెప్పాను. నా మాట విన్న పంకజ్ బయటికి చూస్తూ ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. అరుపులా? ఏమో, నాకిక్కడ ఎటువంటి అరుపులు వినిపించటం లేదు అన్న అతడి మాట విని నేను ఆశ్చర్యపోయాను. అసలు ఇది ఎలా సాధ్యమయ్యింది? ఆ అమ్మాయి అరుపులు నాకు వినిపిస్తున్నాయి, కానీ పంకజ్కి వినిపించటం లేదు. నేను ఆశ్చర్యంగా పంకజ్ వైపు చూసి, నిజంగా నీకు ఆ అమ్మాయి అరుపు వినిపించటం లేదా అన్నాను. నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నాకు ఏ అమ్మాయి గొంతు వినిపించటం లేదు, ప్లీజ్ నాకు నిద్ర వస్తుంది, నన్ను ఇబ్బంది పెట్టకు. ఇలా చెప్పి అతను మళ్ళీ నిద్రపోయాడు. నేను చాలా భయపడ్డాను. ఆ అరుపులు నాకు మాత్రమే వినపడుతున్నాయా అంటే దీనర్థం ఏదైనా భూత ప్రేతాత్మలా? ఆ ఆలోచన రాగానే నాకు ఒంట్లో వణుకు మొదలయ్యింది. భయంతో పంకజ్ని గట్టిగా పట్టుకొని పడుకున్నాను.
నా గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఇప్పుడు నాకు ఈ భవనంలో ఒక్కరోజు కూడా ఉండాలని లేదు. నాకు దయ్యాలంటే చాలా భయం. మరుసటి రోజు ఉదయం పంకజ్తో మనం నగరానికి వెళ్ళిపోదాము అని పట్టుపట్టాను. నేను ఢిల్లీకి తిరిగి వెళ్ళాలి. ఇక్కడ నాకు చాలా భయంగా ఉంది. గత 2-3 రోజులుగా ఇక్కడ ఎవరో అరుస్తున్న శబ్దాలు నాకు వినిపిస్తున్నాయి. ఎవరో అమ్మాయి సహాయం కోసం పిలుస్తున్నట్టుగా ఉంది. నేను ఇక్కడ ఉండలేను. భయం వల్ల నేను ఏ క్షణమైనా ఏడుపును ప్రారంభిస్తానేమో అనిపించింది. పంకజ్ నన్ను చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాడు. నా వైపు దొంగ చూపులను చూస్తూ ఉన్నాడు. అతడు నాతో, ఈ భవనంలో చాలా సంవత్సరాలుగా అలాంటి దయ్యాలు ఉన్నాయి. నువ్వు విన్నట్లుగానే కొంతమంది వాటి స్వరాలను విన్నారు. కానీ ఆ దయ్యాలు మాకు ఎప్పుడూ ఏ హాని చెయ్యలేదు. లేకపోతే మా వదినలు ఇక్కడ ఉండగలిగేవారా? పంకజ్ చెప్పిన దానితో నాకు ప్రశాంతత లభించటం లేదు. నేను ఢిల్లీకు ఎప్పుడెప్పుడు వెళ్తాను అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసే సమయంలో బావగారు పంకజ్ని, నువ్వు ఢిల్లీకి ఎప్పుడు తిరిగి వెళ్తున్నావు అని అడిగాడు. ఇది విన్న పంకజ్ చేతిలోని టీ కప్పు అలాగే చేతుల్లోనే ఉండిపోయింది. కానీ ఎవరో ఒకరు మమ్మల్ని గ్రామం నుండి ఢిల్లీకి పంపాలని అనుకున్నారు అని నా మనసు సంతోషంగా ఉంది. అన్నయ్య, నువ్వేమీ ఆర్డర్ వేసినా దాన్ని పాటిస్తాను అని పంకజ్ చాలా కష్టంగా అన్నాడు. అతను తన అన్నయ్యకు చాలా భయపడేవాడు. ఈరోజు సాయంత్రంలోపు ఢిల్లీకి వెళ్ళటానికి సిద్ధంగా ఉండు, అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో వెళ్ళి చూడు అని బావగారు చెప్పారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నా ఆనందాన్ని ఆపుకోలేకపోయాను. నేను త్వర త్వరగా టీ తాగి కుర్చీ వెనకాల నిలబడ్డాను. అప్పుడు మా బావగారు నాతో, తల్లి, ఈరోజు నువ్వు బ్రేక్ఫాస్ట్ ఎందుకు సరిగ్గా చెయ్యలేదు అని అడగటం మొదలుపెట్టాడు. ఏం లేదు బావగారు, నేను పంకజ్తో కలిసి నా సామాన్లను ప్యాక్ చేయాల్సి ఉంది. సాయంత్రం లోపు వెళ్ళాలి కాబట్టి సమయం పడుతుంది అని అన్నాను. నా మాట విన్న తర్వాత బావగారు పంకజ్ వైపు కోపంగా చూస్తూ, నువ్వు నీ భార్యతో ఇక్కడే ఉండాలి అని చెప్పలేదా అన్నాడు. ఈ విషయం నా హృదయాన్ని గాయపరిచింది. నేను పంకజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాను. అతను ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. అన్నయ్య, నేను ఈ విషయం తనతో చెప్పటం మర్చిపోయాను. అప్పుడు మా బావగారు నాతో, తల్లి, నువ్విప్పుడు మా ఇంటి గౌరవం. మా ఇంటి ఆడవాళ్ళు మా భవనం నుండి బయటికి అడుగుపెట్టరు. నువ్వు ఇక్కడే ఉంటావు. పంకజ్ మాత్రమే ఢిల్లీకి వెళ్తాడు అన్నారు. ఇది విని నేను ఆశ్చర్యపోయాను.
Pankaj ఈ విషయాలన్నీ నాకు ముందే ఎందుకు చెప్పలేదు? మనం కొంతకాలం గ్రామంలో ఉండాల్సి ఉంటుంది, ఆ తర్వాత మనము ఢిల్లీకి వెళ్తామని అతడు నాతో చెప్పాడు. నేను కోపంగా లేచి నా గదిలోకి వెళ్ళాను. నాతో అబద్ధం చెప్పారు. కొంతసేపటికి పంకజ్ గదిలోకి వచ్చాడు. నేను ఏడవటం మొదలుపెట్టి, ఈ దయ్యాల బంగ్లాలో నేను ఉండలేను, మనం ఢిల్లీలోనే ఉంటామని నువ్వు నాకు అబద్ధం ఎందుకు చెప్పావు? నువ్వు వెళ్ళి మీ అన్నయ్యకు విషయం మొత్తం చెప్పు అన్నాను. నా మాట విన్న తర్వాత అతను వచ్చి నా పక్కన కూర్చొని చాలా ప్రేమగా ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. నేను నిన్ను ఇప్పుడు ఢిల్లీకి తీసుకెళ్ళలేను. కొన్ని నెలలు ఇక్కడే ఉండి ఇక్కడి మహిళలాగే జీవించు. తర్వాత నేను ఢిల్లీకి తీసుకెళ్తాను. పంకజ్, నువ్వు లేకుండగా నేను ఇక్కడ ఉండలేను. రాత్రిపూట అరుపుల శబ్దం వింటుంటే నాకు ప్రాణం పోయినట్టు అనిపిస్తుంది. నాకు చాలా భయం వేస్తుంది అనటంతో అప్పుడతడు నాతో, నువ్వు ఆ అరుపులను పట్టించుకోవద్దు, ఆమె ఎవరైనా నిన్ను ఏమీ చెయ్యదు అని నేను నీకు మాటిస్తున్నాను. నువ్వు ఎప్పుడూ గదికి తాళం వేసుకొని ఉండు, పొరపాటున కూడా రాత్రిపూట బయటికి రాకు అని చెప్పాడు. పంకజ్ మాటలు నన్ను చాలా భయపెట్టాయి. పంకజ్, రాత్రి ఈ గదిలో నేను ఒంటరిగా పడుకోలేనని చెప్పాను. పంకజ్ కాసేపు ఆలోచించి, సరే అయితే నేను అన్నయ్యతో పని మనిషిని ఏర్పాటు చేయమని అడుగుతాను. ఆమె నీతో పాటు ఈ గదిలో ఉంటుంది. కానీ అన్నయ్యకు నీ వల్ల ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, బాగా చూసుకోవాలి అని చెప్పాడు. నేను దానికి సరే అని తల ఊపాను. పంకజ్ సాయంత్రం ఢిల్లీకి బయలుదేరాడు. ఇక్కడ నేను ఒంటరిగా మిగిలిపోయాను. రాత్రి నా గదిలో ఒక పని మనిషి నాతో పాటు పడుకోవటం ప్రారంభించింది. ఆమె కింద నేలపై చాప వేసుకొని పడుకునేది. రాత్రిపూట ఆ అరుపుల శబ్దం వినిపించగానే నా కళ్ళు తెరుచుకునేవి. ఆ అరుపులు వింటున్న పని మనిషి కూడా అటూ ఇటూ తిరుగుతూ ఉండటం నేను గ్రహించాను. బహుశా ఆమె కూడా ఆ గొంతును వినగలుగుతుందేమో అని నేను అనుమానించటం మొదలుపెట్టాను. చాలాసార్లు నేను ఆ పని మనిషితో అరుపుల గురించి అడిగినప్పుడు ఆమె ముఖం పాలిపోయింది. ఆమె భయపడిపోయేది. అప్పుడు ఆమె తల అడ్డంగా ఊపుతూ తను అలాంటి శబ్దం ఏమీ వినలేదని చెప్పింది. తన భయం చూసి నాకు అర్థమయ్యింది కథ వేరే ఏదో అయి ఉంటుంది అని. కాబట్టి నేను తనతో, నీకు కూడా ఆ శబ్దాలు వినిపిస్తున్నాయి అని నాకు తెలుసు అని చెప్పాను. నా మాట విన్న తర్వాత ఆమె వచ్చి నా ముందు చేతులు జోడించి ఇలా చెప్పటం మొదలుపెట్టింది. ఈ విషయం గురించి భవనంలో ఎవ్వరికీ చెప్పకూడదని చెప్పారు. లేకుంటే చాలా దారుణాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని హెచ్చరించారు.
ఆ పని మనిషి మాటలు విన్న తర్వాత ఈ మొత్తం విషయం ఏమిటో తెలుసుకోవాలని నాలో కోరిక మొదలయ్యింది. రాత్రిపూట అరుపులు విన్నప్పుడు నేను నిజం ఏంటో కనుక్కోవాలి అని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఇది దయ్యాలకు భూతాలకు సంబంధించినది కాదని ఎక్కడో నాకు నమ్మకం కలిగింది. రాత్రి మళ్ళీ అరుపులు వినిపించగానే నేను లేచి నా గది తలుపు దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా తలుపు తెరిచాను. పై అంతస్తు నుండి ఏదో శబ్దం వస్తున్నట్లు నాకు వినిపించింది. నేను నెమ్మదిగా పైకి నడిచాను. నేను పైకి నడుస్తుండగా నాకు ఇంకా దగ్గరగా శబ్దాలు వినిపించాయి. ఆ శబ్దాలను అనుసరించి ముందుకు వెళ్ళినప్పుడు నా ముందు ఉన్న గదిని చూసి నేను షాక్ అయ్యాను. ఆ అమ్మాయి అరుపుల శబ్దం వస్తున్నది మా బావగారి గది నుండి. ఇది విని నా ముఖం పాలిపోయింది. నేను కిందికి తిరిగి వచ్చేశాను. నేను నా గదికి వచ్చి పెరుగుతున్న నా గుండె చప్పుడును నియంత్రించుకోవటం మొదలుపెట్టాను. రాజీవ్ బావ గదిలో నుండి వస్తున్న ఆ గొంతు విన్నాను. నేను నా చెవులను నమ్మలేకపోయాను. అతను ఇలా ఉంటాడనే విషయం నేను ఊహించలేకపోయాను. అతని భార్య బ్రతికిలేదు. అతను మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. ప్రపంచం ముందు అతను చాలా గొప్పవాడు. ఆ తర్వాత నాలో నేను మాట్లాడుకోవటం మొదలుపెట్టాను. నా మనసులో అతని పట్ల చాలా గౌరవం ఉండేది. నేను అతని గురించి ఈ విధంగా ఎప్పుడూ ఆలోచించలేదు. నా కళ్ళల్లో నుండి కన్నీరు కారటం ప్రారంభించాయి. నేను నా మంచం మీద కూర్చొని ఏడవటం ప్రారంభించాను. మా బావగారు అమ్మాయిలతో, లేదు లేదు, ఇలా ఎలా జరుగుతుంది? గ్రామస్తులు మా బావగారిని చాలా గౌరవిస్తారు. అయితే మరి ఇదంతా ఏమిటి? నేను ఈరోజు నా కళ్ళతో చూసిన ఆయన మరో రూపమా అని ఆలోచిస్తూ రాత్రంతా మేల్కొనే గడిపాను. ఎందుకంటే నేను అతని గురించి ఆ విధంగా ఆలోచించలేకపోయాను. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు అతను అటువైపు కూర్చొని ఉన్నాడు. అతడు టీ తాగుతున్నప్పుడు నా కళ్ళను చూస్తూ, ఏంటి పంకజ్ ఈరోజు ఫోన్ మాట్లాడలేదా? అందుకేనా నీ కళ్ళు ఏడ్చి ఏడ్చి వాచిపోయాయి అని చెప్పాడు. నేను నవ్వటం మొదలుపెట్టి అతని మాటలకు సమాధానం చెప్పలేదు. అప్పుడు బావగారు, అమ్మా, పంకజ్ అక్కడ చాలా బిజీగా ఉన్నాడు, బహుశా అందుకే ఫోన్ చెయ్యలేకపోయి ఉంటాడు అని చెప్పాడు. నేను ఈరోజు అతని మాటలకు సమాధానం ఇవ్వలేదు. ఈరోజు నాకు అతని ముఖం చూడాలని కూడా అనిపించలేదు. అతను ఎంత కపటుడు! అతను పగటిపూట మంచివాడిగా, కరుణామయుడిగా నటించేవాడు. కానీ రాత్రిపూట జరిగే దాని గురించి ఆలోచిస్తుంటే నా శరీరం వణికిపోతుంది. అతను చేసే దుర్మార్గాలను బయటపెట్టాలి అని నేను నిర్ణయించుకున్నాను. కానీ నాకు నేను పెద్ద సమస్యను సృష్టించుకోబోతున్నానని నాకు తెలియదు.
మళ్ళీ అదే గొంతు విన్నాను. నేను గదిలో నుంచి బయటికి వచ్చి హాల్ చుట్టూ చూడటం మొదలుపెట్టాను. అక్కడ ఓ మూలన 15 ఏళ్ల పల్లెటూరి అమ్మాయి ఉంది. ఆమె ముఖంలో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. ఆమె చేతులు జోడించి తన గౌరవం కోసం వేడుకుంటుంది. ఆమె అరుస్తూ ఏడుస్తూ ఉంది. కానీ మా బావగారు నిర్దాక్షిణ్యంగా ఆమె దుపటాను తీసి పారేశాడు. నేను అంతకు మించి చూడలేకపోయాను. నేను వెనుతిరిగి వచ్చేసి ఎలాగో అలా ఆ రాత్రి గడిపాను. ఉదయం కాగానే నేను పంకజ్కి ఫోన్ చేసి, నువ్వు నాకు చాలా పెద్ద అబద్ధం చెప్పావు. ఆ భవనంలో దయ్యాలు ఉన్నాయని చెప్పావు. కానీ అలాంటిదేమీ లేదు. ఆ అరుపులు గ్రామంలోని అమాయకమైన అమ్మాయిలవి. మీ అన్నయ్య లాంటి మృగాల కోరికలకు బలి అవుతున్నారు అంటూ నా నోటికి ఏది వచ్చిందో అదంతా నేను పంకజ్కి చెప్పేశాను. నా మాట విని అతను కోపంగా, ఈ భవనంలో ఉన్న అందరూ మనుషుల్లాగే నువ్వు కూడా నోరు మూసుకొని ఉండు, లేకుంటే నువ్వు చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. రాజీవ్ శక్తి గురించి నీకు తెలియదు, అతడు నిన్ను కూడా చంపేస్తాడు అన్న పంకజ్ మాటలు విని నేను ఎంత ఆశ్చర్యపోయినా తక్కువే అనిపించింది. అంటే అతనికి తన అన్నయ్య గురించి ముందే తెలుసు, అతను కూడా ఇందులో పాలు పంచుకున్నాడు. కాబట్టి నేను వెంటనే ఫోన్ కట్ చేశాను. చెడు జరుగుతుంటే చూసి మౌనంగా నేను ఉండలేకపోయాను. రాజీవ్కు వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడేవారు ఇక్కడ ఎవ్వరూ లేరు. కాబట్టి నాకు ఒక రుజువు అవసరం. కాబట్టి రాత్రి అయ్యే ముందే నాకు ఒంట్లో బాగోలేదని ఒక సాకు చెప్పి నా గదికి వెళ్ళి తాళం వేసుకున్నాను. రాజీవ్ ఎప్పుడు పైకి వెళ్తాడో నాకు తెలుసు. కాబట్టి నేను నా కిటికీ వెనక నుండి బయటకు వచ్చి పైప్ లైన్ సహాయంతో పైకి చేరుకున్నాను. ఆ సమయంలో రాజీవ్ గది బయట ఉన్న కిటికీ తెరిచి ఉంది. నేను ఆ కిటికీ గుండా ఆ గదిలోకి చేరుకున్నాను. ఆ గదిని మొదటి రాత్రి గదిలా అలంకరించారు. నేను కిటికీ దగ్గర ఒక మూలలో దాక్కున్నాను. రాత్రి 1 గంటకు రాజీవ్ ఆ గదికి వచ్చి ముందుగా సోఫాలో కూర్చున్నాడు. కొంత సమయం తర్వాత పనివాడు మద్యం బాటిల్తో వచ్చి దాన్ని ముందున్న టేబుల్ మీద పెట్టాడు. నేను నా మొబైల్తో కెమెరాను ఆన్ చేశాను. కొంత సమయం తర్వాత ఒక 14 ఏళ్ల అమాయకమైన అమ్మాయి గదిలోకి వచ్చింది. ఆ అమ్మాయి గదిలోకి వచ్చి తన కుటుంబం దగ్గరికి వెళ్ళాలని పదే పదే అరుస్తూనే ఉంది. ఆ పనివాడు ఆ అమ్మాయిని గదిలోకి తోసేసి తలుపు మూసి వెళ్ళిపోయాడు. రాజీవ్ సోఫాలో హాయిగా కూర్చొని ఆ అమ్మాయి యొక్క నిస్సహాయతను చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి చాలా ఏడుస్తుంది. తలుపు తడుతూ తనను తాను రక్షించుకోవటానికి సహాయం కోసం అడుగుతుంది.
ఆమె కేకలు భవనం యొక్క నిర్జీవమైన గోడల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. అక్కడ ఉన్న ప్రజలు ఈ దారుణాన్ని చూసి పూర్తిగా మౌనంగా ఉన్నారు. ఆ అమ్మాయి డోరు కొట్టి కొట్టి అలసిపోయి రాజీవ్ వద్దకు వచ్చి చేతులు జోడించి ప్రార్థిస్తూ, అయ్యా, నన్ను వదిలేయండి, నేను మీ కూతురు వయసు ఉన్నదాన్ని, నా మీద జాలి చూపండి అని చెప్పటం ప్రారంభించింది. ఆ మాటలు విన్న మా బావగారు కోపంగా లేచి ఆమె జుట్టు పట్టుకొని క్రూరమైన కళ్ళతో ఆమెను చూస్తూ, నువ్వు జాతి లేని అమ్మాయివి, నీకు నా ముందు మాట్లాడే ధైర్యం వచ్చిందా? నా ముందు మాట్లాడే వాళ్ళకి నేను ఎలా బుద్ధి చెప్తానో చూపిస్తాను అంటూ ఆ అమ్మాయిని చాలా బలవంతంగా నేలపై పడేసి ఆపై ఆమె మెడపై కాలితో తొక్కటం ప్రారంభించాడు. ఆ అమ్మాయి నొప్పితో విలవిలలాడిపోయి ఏడుస్తుంది. నేను ఇదంతా చూడలేకపోయాను. నన్ను నేను ఎలా నియంత్రించుకున్నానో నాకు తెలియదు. నేను అక్కడే నిలబడి ఇదంతా చూస్తున్నాను. ఆ తర్వాత మా బావగారు ఆ అమ్మాయిని పట్టుకొని మంచం మీద పడేసి అతను తన సిగరెట్ని వెలిగించి ఆ అమ్మాయి ముఖం మీద పెట్టగానే ఆ అమ్మాయితో పాటు నేను కూడా గట్టిగా అరిచాను. నా అరుపు వినగానే రాజీవ్ వెంటనే అక్కడి నుండి వెనక్కి తగ్గాడు. గదిలో ఆ అమ్మాయి కాకుండగా ఇంకెవరో ఉన్నారు అని అతనికి అర్థమయ్యింది. అతను నన్ను కనుక్కునేలోపు నేను అదే కిటికీలో నుంచి బయటికి వెళ్ళాను. కానీ బహుశా అతను నన్ను చూసి ఉండవచ్చు, ఎందుకంటే నేను ప్రొఫెషనల్ గూఢచారిని కాదు, సాధారణ అమ్మాయిని. నేను వచ్చిన దారిలోనే కిందికి వెళ్ళాను. కానీ నేను నా గదికి వెళ్ళకుండగా నేను భవనం వెనకకు వెళ్ళాను. నేను అక్కడే దాక్కున్నాను. ఆ భవనం అంతటా గందరగోళం నెలకొంది. నన్ను వెతుకుతూ వస్తున్న చాలామంది అడుగుల చప్పుళ్ళు వినిపించాయి. నేను దట్టమైన పొదల్లో దాక్కున్నాను. చాలామంది పనివాళ్ళు టార్చ్ లైట్ వేసి నన్ను వెతకటం మొదలుపెట్టారు. నేను ఊపిరి పీల్చుకోవటం కూడా మర్చిపోయాను. నేను పట్టుబడతానేమో అని భయపడ్డాను. కానీ కొంతసేపటి తర్వాత పనివాళ్ళు అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే నేను ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాను. ఈ భవనం గోడకు అతుక్కొని ఉన్న ఒక చెట్టును ఎక్కటం ప్రారంభించాను. నేను ఆ చెట్టును ఎక్కి గోడకు అవతలి వైపుకు చూశాను. అది దట్టమైన అడవి. నేను ధైర్యం చేసి అటువైపు దూకాను. ఆ అడవి దాటిన తర్వాత నేను ఎక్కడికి చేరుకుంటానో నాకు తెలియదు. కానీ నేను నిరంతరంగా పరిగెడుతూనే ఉన్నాను. నేను ఉదయం వరకు పరిగెడుతూనే ఉన్నాను. రోడ్డు దగ్గరకు చేరుకున్నాను. ఆ సమయంలో ఢిల్లీకి వెళ్ళే ఒక బస్సు ఆ దారిలో వెళ్తుంది. నేను ఆ బస్సులోకి ఎక్కి కూర్చున్నాను. ప్రయాణం అంతా నా ముఖాన్ని దుప్పటాతో కప్పుకున్నాను. నేను ఢిల్లీకి చేరుకున్న వెంటనే నేను మా నాన్నగారి స్నేహితుడికి ఆ వీడియో చూపించాను. అతను ఐపీఎస్ అధికారి. నా వల్ల ఆ గ్రామంలో ఈ అసహ్యకరమైన ఆట ముగిసింది. రాజీవ్తో పాటు పంకజ్ కూడా పట్టుబడ్డాడు.
ఇప్పుడు వారిని ఫోకస్ చట్టం మీద అరెస్టు చేశారు. వాళ్ళు గ్రామంలోని యువతులపై అత్యాచారం చేసి కొందరిని విదేశాలకు పంపించి మరికొందరిని చంపేవారు. మా బావ మొదటి భార్యకు ఈ విషయం తెలియటంతో ఆమెను చంపేశారు అన్న విషయం బయటపడింది. నా భర్త ఢిల్లీలో కూడా అదే పని చేసేవాడు. అందుకే అతను నన్ను తనతో తీసుకెళ్లలేదు. అలాంటి వ్యక్తితో జీవించటానికి నేను సిద్ధంగా లేనందున నేనిప్పుడు పంకజ్ నుండి విడాకులు తీసుకున్నాను. నా వల్ల చాలామంది అమ్మాయిల జీవితాలు రక్షించబడటం నాకు చాలా సంతోషంగా ఉంది. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూస్తున్నందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.